జూహీ చావ్లా భారతీయ సినీ పరిశ్రమలో ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్న హీరోయిన్. ఆమె కెరియర్ ప్రారంభం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాలీవుడ్లో నటించిన సుల్తానత్ సినిమాతో. అయితే టాలీవుడ్లో ఆమె రెండు సినిమాలకే పరిమితమైంది. విక్కీ దాదా ఒకటి. ఇందులో నాగార్జునతో కలిసి నటించింది. ఈ సినిమాతో ఆమె టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందింది. జూహీ చావ్లా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మిస్ ఇండియా కిరీటం గెలుచుకున్న తర్వాత ఆమె బాలీవుడ్లో అనేక విజయవంతమైన సినిమాల్లో నటించింది. ఆమె నటనతో ప్రేక్షకుల మనసులో సుదీర్ఘకాలంగా చెరగని గుర్తింపు తెచ్చుకుంది. లూతేరే ఐనా there, Hum high Rahi Pyaar Ke, Ishq Deewana Mastana, ఏస్వాస్ వంటి సినిమాలు ఆమె కెరియర్లో కీలకమైనవి. ఇతర హీరోయిన్లతో పోల్చుకుంటే జూహీ చావ్లా ఆస్తి విషయంలో ఆ రేంజ్లోనే కనిపిస్తుంది. ఆమె ఆస్తి విలువ దాదాపు నాలుగు వేల ఆరు వందల కోట్లు. ఇది ఇండియాలోనే రిచెస్ట్ హీరోయిన్గా ఆమెను నిలబెడుతుంది. ఆమెకు అనేక లగ్జరీ కార్లు ఉన్నాయి. వాటిలో B M W S series, Mercedes Benz S class, Jaguar X J, Porsche Cayenne, Aston Martin Rapide వంటి టాప్ మోడల్ కార్లు ఉన్నాయి. అలాగే ఖరీదైన బంగ్లాలు కూడా ఆమెకు ఉన్నాయి. ఇవన్నీ ఆమె నైకోణంగా విలువైన జీవితం యొక్క ప్రతిబింబాలు. అయితే రెండు వేల తర్వాత జూహీ చావ్లా సినిమాలకు దూరంగా వెళ్ళింది. ఆమె సిల్వర్ స్క్రీన్పై కనిపించకపోయినా ఆమె యొక్క ఆస్తి మరియు ఆమె విలక్షణమైన గుర్తింపు ఇంకా కొనసాగుతూనే ఉంది.